Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి మరి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో మరి నాలుగు పళ్ళ విభాగం పోటీలను అయితే మరి ఈరోజు నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రెండు జతలు వచ్చేసి బిఎల్కే బుల్స్ వెంకటగిరి కృష్ణప్రసాద్ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జతలు ఫ్రెండ్స్. మరి రెండు జతలు వచ్చేసి మరి ఈ జతలు నాలుగు పళ్ళ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతుల వరకు సాధిస్తూ వస్తున్నటువంటి జతలు. మరి వీటికి ఏమైనా నామకరణం ఉన్నాయా?
కల్కి.
ఈ లాస్ట్ ఉన్నది కల్కి.
కల్కి.
నువ్వు ఎటు వెళ్ళు, ముందుకెళ్ళు. ఇది కల్కి.
కల్కి. మణికంఠ.
మణికంఠ, కల్కి మణికంఠ కాంబినేషన్ ఈ రెండే కదా ఈ జత?
ఇది అది.
ఇది ఇదా? అటు లాస్ట్ ఇటు లాస్ట్ వేరే ఇంకో జత.
ఇది ఇది జత అది.
జతల పేర్లు వరుసగా చెప్పు. దీని జత ఇది, ఇది కల్కి కదా?
కల్కి.
కల్కి జత దీనికి జూనియర్ ధీర.
జూనియర్ ధీరా.
కల్కి జూనియర్ ధీర వచ్చేసి ఒక జత.
మణికంఠ.
మణికంఠ.
నీలకంఠ.
నీలకంఠ వచ్చేసి ఒక జతగా పాల్గొంటాయి. రీసెంట్గా ఏ ఏ జత ఏ ఏ ప్లేసులు సాధించాయి, ఏ పందెంలో?
వావిలాలలో మొదటి బహుమతి ఆ జత, ఈ
కల్కి
జూనియర్ ధీరా.
జూనియర్ ధీర వచ్చేసి ఫస్ట్ ప్లేస్. ఇది?
ఇది మొన్న రంగాపురంలో థర్డ్ ప్లేస్ వచ్చింది.
రంగాపురంలో థర్డ్ ప్లేస్. ఓకే, దాని తర్వాత ఇది వేరే ఎమ్మిగనూరు ఏమైనా?
యమునూరులో ఫస్ట్.
కల్కి జూనియర్ ధీర ఫస్ట్ ప్లేస్.
చనుగొండలలో ఫస్ట్.
చనుగొండలో కూడా ఫస్ట్.
రంగాపురంలో ఫస్ట్.
రంగాపురంలో ఫస్ట్. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ప్లేస్.
ఫస్ట్.
కల్కి జూనియర్ ధీర వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ప్లేస్ సాధిస్తున్నాయి. మరి ఈ జత వచ్చేసి మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తూ మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు అయితే రెండు జతలు మనకు అందుబాటులో ఉన్నాయి. బిఎల్కే బుల్స్ వెంకటగిరి కృష్ణప్రసాద్ అయ్య గారి జత ఫ్రెండ్స్. మరి చూద్దాం, మరి ఈ రోజు ఈ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మరి ఈ రోజు కూడా మరి ఏ బహుమతులను సాధిస్తాయో మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.